పరీక్ష ఫలితాలు విడుదలైనాయి. ఈ పరీక్ష ఫలితాల్లో మూడు వందల ఏడులో మూడు వందల నాలుగు మంది పరీక్ష రాసినారు. దీనికి ఫిఫ్టీ పర్సెంట్ రిజల్ట్ పాస్ అయినారు. ముఖ్యంగా tenth A section S Varsha five five eighty two marks highest స్కూల్కి వచ్చింది. Next five seventy six second seventy two పేరు రచిత. అయిన తర్వాత ఈ పిల్లవాడు ఇప్పుడే కాదు, ఎప్పటి నుండో కష్టపడి అక్క వాళ్ళు కానీ త్రిబుల్ IT సాధించినారు. ఈ పిల్లలు కానీ బాగా కష్టపడి చదివి ఖచ్చితంగా త్రిబుల్ IT కొడతారు. ఏడు ఇద్దరు అక్క చెల్లెని త్రిబుల్ IT కొట్టినారు వరుస వాళ్ళు. ఇప్పుడు కానీ ఈ పాప కానీ కొడతారు. అయ్యా త్రిబుల్ IT ఖచ్చితంగా వస్తుంది సీటు.
వాళ్ళంతా ఏ స్కూల్ చదివారు?
ఇదే స్కూలే, ఇంకా ఇదే సెక్షనే. వీళ్ళందరూ వీళ్ళే వస్తున్నారు ఎక్కువ బాగా.
సార్, మొత్తం పాఠశాల విద్యార్థులు ఎంతమంది రాశారు? ఎంత పర్సెంట్?
చెప్తే కదా మొదట మూడులో మూడు వందల నాలుగు మంది ఆపారు. మిగతా మనకి
మరి గతంలో పోల్చి గతంతో పోల్చుకుంటే గత సంవత్సరం ఈ సంవత్సరం మెరుగైందా?
సేవ fifty percent fifty percent. Mallikarjuna municipal high school H.
నా పేరు సాకరే లక్ష్మణు. నా కుమార్తె అయినటువంటి రెండో కుమార్తె అయినటువంటి సాకరే శ్రీవర్ష మున్సిపల్ స్కూల్లో, గవర్నమెంట్ స్కూలు, మున్సిపల్ స్కూలు ఆదోనిలో చదివి ఆరు వందల మార్కుకు గాను ఐదు వందల ఎనభై రెండు మార్కులు సాధించినందుకు నాకు చాలా సంతోషకరంగా ఉంది. నెక్స్ట్ ఈ విషయంలో త్రిబుల్ ఐటీకి వెళ్ళ వెళ్ళాలని అనుకుంటున్నది పాప కూడా అక్కడే చదవాలని అనుకుంటున్నాను. ఈ ఈ యొక్క స్కూలు ఉపాధ్యాయులకి ప్రతి ఒక్కరికి కేర్ తీసుకుని శ్రద్ధగా మా పాపకి మిగతా పిల్లలందరికీ చెప్పినందుకు చాలా సంతోషంగా ఉంది. మున్సిపల్ యాజమాన్యానికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
నా పేరు విశ్వనాథ్. నా బా కూతురు రజిత మున్సిపల్ హై స్కూల్లో సెకండ్కి వచ్చింది. Marks five seventy two. బాగుంది స్కూలు. ప్రైవేట్ స్కూల్స్ కంటే ప్రభుత్వ పాఠశాలనే మేలు. పై పై చదువుల కోసం త్రిబుల్ IT prepare చేయాలనుకున్నాము. అందరూ మున్సిపల్ హై స్కూల్ హెడ్ మాస్టర్కి, ఉపాధ్యాయులకి అందరికీ ధన్యవాదాలు.
Srivarsha, tenth class, municipal high school, Adoni. నేను సిక్స్త్ క్లాస్ నుంచి ఇక్కడే చదివినాను. ఈ మార్క్స్ రావడానికి కారణం మా మేడం, మా సార్ వాళ్ళే. చాలామంది స్పెషల్ క్లాస్ తీసుకొని మరీ చెప్పినారు. వాళ్ళు చెప్పిన మాట విని నేను ఇలా రాసినందుకు నాకు ఇన్ని మార్క్స్ వచ్చినాయి.
అంటే డైలీ ఎన్ని గంటలు, ఎన్ని రోజులు కష్టపడాలి? అంటే మీరు మామూలుగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు? రోజు ఎన్ని గంటలు చదువుతున్నారు?
రోజు ట్యూషన్కి వెళ్ళి చదువుకోవడం జరుగుతుంది. మార్నింగ్ సిక్స్ టు ఇట్లా స్కూల్కి వస్తాము. స్కూల్కి స్పెషల్ క్లాస్ ఉంటాయి. సెవెన్ నుంచి పెట్టడం ప్లస్ స్పెషల్ క్లాస్, మళ్ళీ అప్ టు సిక్స్ వరకు పెట్టడం స్పెషల్ క్లాస్. చాలా కేర్ తీసుకున్నారు ఈసారి అయితే మా మేడం, మా సార్ వాళ్ళు, కొత్త సిలబస్ అయినప్పటికీ కూడా. ఇప్పుడైతే త్రిబుల్ IT అనుకున్నాం, నూజివీడు అని త్రిబుల్ IT.
Me father ఏం చేస్తారు?
మా ఫాదర్ కమిటీలో వేమ్యాన్, డైలీ లేబర్.
రసాలే రజిత, టెన్త్ క్లాస్ ఏ సెక్షన్లో చదివినాను. మా స్కూల్ పేరు మున్సిపల్ హై స్కూల్. మా మా- మా మేడం వాళ్ళు మాకు బాగా చెప్పి మంచి మార్క్స్ తెప్పించినారు. రావడం కారణం మా మేడం వాళ్ళే. మా నా తరపున ఇది గుడ్ న్యూస్.